కేసుల సత్వర పరిష్కారానికి లోక్ అదాలత్ దోహదపడుతోంది అని తూర్పుగోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత అన్నారు. కోర్టు ప్రాంగణంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించి పలు కేసులు పరిష్కరించడం జరిగిందన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా వారి సూచనల మేరకు రాజీ మార్గం ద్వారా కక్షిదారులకు సత్వర న్యాయం చేయాలి అనే లక్ష్యంతో నాలుగు రెవెన్యూ జిల్లాల పరిధిలో ఉన్న కోర్టుల యందు బెంచీలు ఏర్పాటు చేసి జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందన్నారు.
జాతీయ లోక్ అదాలత్లో మార్చ్, జూన్ అండ్ సెప్టెంబర్లో ఇప్పటి వరకు మనము సెటిల్ చేసిన అమౌంట్ ఒక కోటి ఏడు లక్షల పంతొమ్మిది వేల పదహారు వంద కోట్లు, ఒక కోటి కాదు, వంద కోట్లు ఏడు లక్షల పంతొమ్మిది వేల పదహారు వేల రూపాయలు. దీనిలో మనం రాజీ చేసుకోదగిన కేసులు మోటార్ వాహన ప్రమాదాల కేసులు ఎక్కువగా సెటిల్ అవుతున్నాయి. వాటిలో ఇరు పార్టీలకి వచ్చే లాభం ఏంటంటే దానిలో అప్పీల్ ఉండదు. పిటిషనర్ సైడ్ నుండి అయితే ఇంట్రెస్ట్ ఫోర్గో అవుతున్నారు. కన్వెన్షనల్ హెడ్స్ అంటే కన్సార్టియం లాంటివి కానీ, estate, loss of estate, loss of amenities ఇట్లాంటివి వాళ్ళు ఫోర్గో అవుతున్నారు. ఇన్సూరెన్స్ సైడ్ నుండి వాళ్ళైతే వాళ్ళకుండే బెనిఫిట్స్ ఇవేమీ పే చేయాల్సిన అవసరం లేదు. పిటిషనర్ సైడ్ నుండి అయితే కనుక ఇమీడియట్గా అమౌంట్ తీసుకుంటారు కాబట్టి ఇంట్రెస్ట్ క్యాల్కులేట్ చేసుకున్నా, మీరు ఫోర్గో అయిన ఇంట్రెస్ట్ క్యాల్కులేట్ చేసుకున్నా అది మీకు వచ్చేసే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం ఈ కేసెస్లో సెటిల్ చేసుకుని, ఈ రోజు సెటిల్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం డిస్బర్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కన్సిడర్ చేసి కొన్ని సందర్భాల్లో మొత్తం అమౌంట్ కూడా విత్డ్రాయల్కి ఇస్తున్నాము. మెడికల్ రిక్వైర్మెంట్ కానీ వాళ్ళు ఎక్స్పెండ్ చేసే ఖర్చు పెట్టిన అమౌంట్స్ని కానీ చూసి, మైనర్స్ ఉన్న సందర్భాల్లో కూడా వాళ్ళకి కనుక రిక్వైర్మెంట్ మెడికల్ది ఏదైనా ఉంటే మేము వెంటనే విత్ విత్డ్రాయల్ ఇస్తున్నాము. కోర్ట్స్లో అయితే కనుక ఖచ్చితంగా మేము డిపాజిట్స్ అవి పెట్టి ఇన్ని సంవత్సరాలకని చెప్పి డిపాజిట్స్ ఉంచుతున్నాము. ఇది ఇరు పార్టీలకి లాభదాయకమైన రా- లోక్ అదాలతే. సాధారణంగా మన జిల్లా నుండి గత సంవత్సరంన్నర, రెండు సంవత్సరాల నుండి కూడా సివిల్ కేసెస్లో first disposal east Godavari district నుండే చేస్తున్నారు. క్రిమినల్ కేసెస్లో కూడా maximum number of cases genuine cases అవుతున్నాయి. కానీ సివిల్ కేసెస్ మాత్రం మనకి మెయిన్ కాన్సన్ట్రేషన్ సివిల్ కేసెస్ మీద పెట్టాము. సివిల్ సూట్స్ కూడా పార్టిషన్ సూట్స్ కానివ్వండి, declaration, money recovery suits, damages suits, maintenance cases, D V C cases, family matters, అన్ని రకాల కేసెస్ కాంపౌండ్ చేసుకోదగినవే. ఎస్పెషల్లీ ఎన్ఐఏ కేసెస్ థౌజండ్స్లో పెండెన్సీ ఉన్నాయి.